తిప్పర్తి మండల కేంద్రంలోని అంబేద్కర్ విగ్రహానికి మెట్లు లేకపోవడంతో కనీసం దండ వేసే పరిస్థితి లేకుండా పోయిందని తిప్పర్తి మండల ఎంఆర్పీఎస్ మరియు ఎంఆర్పీఎస్ అనుబంధ సంఘాల నాయకులు అన్నారు. దీనిని గమనించి రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి నూతన కాంస్య విగ్రహంతో పాటు పార్కు ఏర్పాటు చేసి సుందరీకరణ చేయాలని కోరారు. అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా తిప్పర్తి మండల కేంద్రంలోని అంబేద్కర్ విగ్రహానికి తిప్పర్తి మండల ఎంఆర్పీఎస్ మరియు ఎంఆర్పీఎస్ అనుబంధ సంఘాల నాయకులు, దళిత సంఘాల నాయకులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయా సంఘాల నాయకులు మాట్లాడుతూ అంబేద్కర్ రూపొందించిన రిజర్వేషన్ల ద్వారా పదవులు అనుభవించిన దళిత నాయకులు అంబేద్కర్ను విస్మరించడం బాధాకరమని అన్నారు. అంబేద్కర్ ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ పోరాడాలని కోరారు. ఈ కార్యక్రమంలో తిప్పర్తి మండల ఎంఆర్పీఎస్ మరియు ఎంఆర్పీఎస్ అనుబంధ సంఘాలు, దళిత సంఘాల నాయకులు కొమ్ముగిరి, మాజీ ఎంపీటీసీ ఎల్లయ్య, ఎంఆర్పీఎస్ తిప్పర్తి మండల అధ్యక్షుడు ఊదరి నవీన్, కాంగ్రెస్ పార్టీ ఎస్సీసెల్ మండల అధ్యక్షుడు ఆదిమూలం సురేష్, చెరుకుపల్లి సురేందర్, వంగూరుగిరి, పల్లె కృష్ణ, వంగూరి రవి, వంగూరు కిరణ్, బొంగరాల అంజయ్య, ఉట్కూరి మోహన్, పల్లె శేఖర్, గడ్డం హరీష్ తదితరులు పాల్గొన్నారు.
అంబేద్కర్ గారి ఆశయ సాధన కోసం అందరూ కంకణబద్ధులై అంబేద్కర్ ఆశయ సాధన కోసం పోరాటం చేయాలని చెప్పేసి తెలియజేస్తున్నా. అలాగే అంబేద్కర్ గారి స్టాచ్యూ నిర్వీర్యంగా ఉండిపోయింది, దాన్ని త్వరగా పూర్తి చేయాలని చెప్పేసి గౌరవనీయులైన మంత్రి గారికి తెలియజేయడం జరుగుతుంది. అలాగే ప్రతి ఒక్కరూ అంబేద్కర్ రిజర్వేషన్ ద్వారా సర్పంచ్లో ఎంపీటీసీ అయిన ప్రతి ఒక్కరు తన కృతనిశ్చయంతో వచ్చి అంబేద్కర్ గారిని నివాళిని అర్పిస్తానికి కూడా వాళ్ళకి సమయం లేకపోవడం ఇది చాలా దురదృష్టకరం. ప్రతి ఒక్కరూ అంబేద్కర్ గారి జయంతి వర్ధంతులు ఘనంగా నిర్వహించాలని చెప్పేసి తెలియజేసుకుంటూ
ఇక్కడికి వచ్చి ఘనంగా నివాళులు అర్పించాలి. చాలా బాధాకరం అర్పించకపోవడం. వాళ్ళు అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం ప్రకారమే వాళ్ళు ఫలితాలు పొందుతారు, కానీ ఇక్కడికి వచ్చి అంబేద్కర్ గారికి నివాళులు అర్పించకపోవడం చాలా దురదృష్టకరం. ప్రతిరోజు ప్రతిసారి అంబేద్కర్ గారిని మేము తలుచుకుంటూ ప్రతిసారి ఈ స్టాచ్యూ దగ్గర మేము ప్రతిసారి నివాళులు అర్పిస్తున్నాం. వేరే వాళ్ళు రాకపోవడం చాలా బాధాకరం. ఈ అంబేద్కర్ గారి స్టాచ్యూ మళ్ళీ వర్ధంతి వరకు త్వరగా పూర్తి చేయాలని మా మంత్రి గారికి కూడా తెలియజేస్తాం.
మండలంలో ఉన్నటువంటి అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా ఉన్నటువంటి విగ్రహానికి ఘనంగా ఎంఆర్పిఎస్ అనుబంధ సంఘాలు మరియు వివిధ పార్టీలో ఉన్నటువంటి దళిత నాయకులందరూ కలిసి వర్ధంతిని పూలమాలలు వేసి ఘనంగా నిర్వహించారు.